హాయ్, హలో, నమస్తే. నేను మీ యాంకర్ జాకిర్ హుస్సేన్. ఇక అఘోరి శ్రీవర్షిని వీళ్ళిద్దరి గురించి గత కొన్ని రోజులుగా హాట్ టాపిక్ నడుస్తూనే ఉంది, మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలోకి మరో ఇంకో మూడో అఘోరి ఎంట్రీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
Aghori Srivarshini మనకి ఈ రోజుటి వరకు తెలుసు సార్. అయితే ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే మరొక అఘోరి వీళ్ళిద్దరి మధ్యలోకి వచ్చినట్టు తెలుస్తుంది. ఏంటి అసలు ఈ ఇష్యూ?
యాక్చువల్గా మరో అఘోరి రావడం కాదు, యాక్చువల్గా lady aghori ఏదైతే ఒక ఆల్మోస్ట్ ఆల్ సంక్రాంతి ముందు బాగా హల్చల్ చేసింది ఆవిడ. ఇక్కడ ద్రాక్షారామం వెళ్ళడము, శ్రీకాళహస్తి వెళ్ళడము, అమరావతి వెళ్ళడము, రోడ్డు మీద హడావిడి చేయడము, ఆవిడకి ఒక కెమెరా ఫాలో అవ్వడం, ఇవన్నీ చూసాం. ఆ lady aghori alias srinivas ఎవరో ఆయన ఇక్కడ మన తెలంగాణ అతను.
ఎస్.
సో ఇప్పుడు రీసెంట్గా ఒక 15 రోజుల నుంచి నడుస్తుంది ఏంటంటే, ఆ lady aghori మరో ఒక అమ్మాయిని అఘోరీగా మార్చి పెళ్లి చేసుకుంది అన్నట్టుగా ఒక వీడియోస్ కూడా హల్చల్ చేసాం. అయితే ఆ వర్షిని ఆవిడ పేరు, ఆ వర్షినికి అరే అనవసరంగా ఈ lady aghori లేనిపోని ఆశలు కల్పించింది, ఏదో చేసింది, మాయ చేసింది అని చెప్పి ఆ వర్షిని యొక్క తల్లిదండ్రులు వచ్చి ఛానల్ ముందు మొరపెట్టుకోవడము, ఏడవడము, మా అమ్మాయిని ఏమార్చింది, మార్చేసింది, మందు పెట్టేసింది, ఏదో మంత్రతంత్రం చేసేసింది అన్నట్టుగా చాలా రకాలుగా అయ్యాయి. బట్ అదే అమ్మాయి ఎవరైనా అమ్మాయి కదా, తల్లిదండ్రులకి చాలా బాధ అనిపిస్తుంది కదా, అందరిలాగా ఒక ఎవరినో పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో హాయిగా ఉండాల్సిన అమ్మాయి ఇలా లేడీ అఘోరితో ఏంటి పెళ్ళి ఏంటి, ఆమె చూస్తే lady aghori అంటే I mean lady Aghori some transgender, ఆ తర్వాత ఈమె చూస్తే ఫీమేలు, వీళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి అంటే చట్టాలు కూడా ఓకే అన్నాయి, ఇష్టమైతే సేమ్ జెండర్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు అని కూడా తీర్పులు ఇస్తున్నాయి.
ఎస్.
కానీ చూసే వాళ్ళకి ఏంటి ఇలా lady aghori ఏం చేసుకోవడం ఏంటి అన్నట్టుగా రకరకాలుగా కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, వాళ్ళ పేరెంట్స్కి అయ్యో పాపం దీనికి ఈమెకేమి ఆయన తిట్లు తిట్టడం, అరే చక్కగా తల్లిదండ్రుల మాట వినకుండా ఎవరినో విందా అని అందరూ ఆమెకు సానుభూతి చూపించారు.
ఎస్.
ఈ లేడీ అఘోరిని తిట్టుకున్నారు కదా.
అవును.
ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సీన్ చూస్తే రాజ్నాథ్ అఘోరి అని ఇంకో ఆయన ఉన్నాడు. ఆయన అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక పర్సనల్ లైఫ్ ఉంటుందండి, బయటికి కనబడేది ఒకటి, పర్సనల్ లైఫ్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నా వేషధారణ ప్యాంటు షర్టు ఇట్లా వేసుకుని కూర్చున్నాను.
ఎస్.
బట్ నేను ఇంట్లో ఉన్నప్పుడు నాకు నేనుగా ఉండాలనుకుంటాను కదా. నాకు నేనుగా ఉన్నప్పుడు నేను ఒక షార్టు టీ షర్టు లేదంటే ఒక లుంగీ కట్టుకొని ఏదో క్యాజువల్గా ఉంటాను. అది నా పర్సనల్ లైఫ్. పర్సనల్ లైఫ్లో ఫ్రెండ్స్తో కలిసినప్పుడు లేదంటే ఇంకేదైనా పార్టీ చేసుకోవడం ఏవో జరుగుతాయి. బట్ ఇక్కడ కూడా రాజ్నాథ్ అఘోరి అనే వ్యక్తి తన పర్సనల్ లైఫ్లో ఉన్న ఎంజాయ్మెంట్ ఏదైతే ఉందో ఆ వీడియో లీక్ అయింది.
అప్పటికే ఈ వర్షిణి అమ్మాయి అతని దగ్గర ఉండడం, వాళ్ళతో కలిసి మగవాళ్ళతో కలిసి డ్యాన్స్లు అవి చేయడము, ఒక వీడియో మొత్తాన్ని బయటకు వచ్చింది, ఎప్పుడో చేసింది.
సార్ అయితే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది సార్, వీళ్ళిద్దరి చేత ఈ డ్రామా అంతా తనే ఏమన్నా ఆడించాడంటారా?
ఎవరికి ఈ డ్రామా ఆడించాల్సిన ఇది ఒకటి నేమ్ కోసం ఫేమ్ కోసం ఆడిస్తే ఆడించవచ్చు. రెండోది ఎవడైనా దేనికోసం పాకులు ఆడితే చెప్పండి, అల్టిమేట్గా మనీ.
మనీ.
ఆ రాజ్నాథ్ అఘోరి దగ్గర ఉన్న ఈవిడ ఈ lady aghori దగ్గరికి ఎందుకు వచ్చారు?
ఎస్.
అసలు చాలామందికి చాలా సందేహాలు ఏంటంటే lady aghori అనే ఈమె ఎక్కడ అసలు ఈమెకి ఇన్కమ్ సోర్స్ ఏంటి, ఈమె ఎట్లా కారు వేసుకుని తిరుగుతూ ఉంటుంది, ఈమె
నెంబర్ ప్లేట్ కూడా ఉండదు,
ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. ఈమెకి ఎట్లా కారుకు ఊరికే వాటర్ పోస్తే నడిచే కారు కాదు కదా, పెట్రోల్ పోయాలి, దారి ఖర్చులు ఉంటాయి, తిండి, బస, ఎక్కడ తిరగడము, చేయడము, తాగడము, మంచినీరు, టిఫిన్ ఇవన్నీ ఉన్నాయా?
ఎస్.
సో ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది చాలామందికి బిగ్గెస్ట్ క్వశ్చన్. అంటే వెనక ఎవరో ఉండి నడిపిస్తున్నారు, ఎవరో అట్లా ఒక పోర్ట్రేలా చేస్తున్నారు, లేదా ఈమెకంటూ ఒక వర్గం ఇష్టపడి ఎవరైనా దానాలు ఇస్తున్నారా, ఎవరైనా ఫండ్ రైజ్ చేస్తున్నారా? సరే, ఆ రాజ్నాథ్ అఘోరి దగ్గర ఉన్న ఈ వర్షిని ఈ వైపు ఎందుకు వచ్చింది? డబ్బుకు ఆశపడే వచ్చిందా, లేదా అక్కడ బెడిసి కొట్టడం వల్ల ఇటు వచ్చిందా? అంటే జనాలకి ఇవాళ రేపు ప్రజలకి ఎవరికైనా హ్యూమన్ బీయింగ్ ఎలా ఉందంటే అల్టిమేట్గా డబ్బు సంపాదించాలి, అది గుడ్ ఆర్ బ్యాడ్. నిజాయితీగా సంపాదిస్తున్నామా, జెన్యున్గా సంపాదిస్తున్నామా, లేదంటే చక్రమైన వ్యాపారం చేసి సంపాదిస్తున్నామా అనేది అనవసరం. సంపాదిస్తున్నామా లేదా, ఎందుకంటే money makes many things.
Yes.
చాలామందికి కూడా ఇవాళ రేపు బాగా బలంగా నాటుకుపోయిన అంశం ఏంటంటే డబ్బుంటే అన్నీ వస్తాయి, డబ్బుంటే అన్నీ జరుగుతాయి అనే ఫీల్లోకి వెళ్ళిపోయారు. కనిపిస్తుంది కూడా సొసైటీలో.
ఎస్.
ఇప్పుడు ఇంతకుముందే మనం ఒక ఏదో డిస్కషన్లో మాట్లాడుకున్నాం, చట్టం కూడా డబ్బున్నోడికి అయితే ఒకలాగా ఉంటుంది, డబ్బు లేనివాడికి ఒకలాగా ఉంటుంది. డబ్బు లేనివాడికి 3 నెలల తర్వాత బెయిల్ వస్తే డబ్బున్నోడికి ఆ రోజు ఉదయం అరెస్ట్ అయితే సాయంత్రం కల్లా వచ్చేస్తుంది కదా. ఈవెన్ దైవ దర్శనం కూడా డబ్బున్నోడు దగ్గర వరకు వెళ్తున్నాడు, స్పెషల్ టికెట్లు తీసుకుని, డబ్బుతోనే కదా పని. 10,000 రూపాయలు టికెట్ పెట్టాలంటే దగ్గర వరకు వెళ్తున్నాడు.
ఎస్ సార్, అవును.
అదే 300 రూపాయల టికెట్ పెట్టినాడు దూరం నుంచి ఇక్కడ నుంచి చూసి దండం పెట్టుకుంటున్నాడు. సో అక్కడ కూడా డబ్బే కదా.
ఎస్.
సో ఇట్లాగా ఒక తర్కంతో చాలామంది ఏం ఆలోచిస్తున్నారు, ఏదైనా డబ్బు ఉంటే ఏదైనా జరుగుద్దిరా, ఏముందిరా డబ్బు ఉంటే ఇప్పటికిప్పుడు యూఎస్ వెళ్ళిపోవచ్చురా, నేను ఇప్పుడు పోతే ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి రేపు తెల్లారి మళ్ళీ హైదరాబాద్ వచ్చేవచ్చురా, అలాంటి ఫీలింగ్స్ ఉన్న జనాలకి దట్టు ఎలా అయిపోయిందంటే క్యారెక్టర్ కూడా ఎవరు చూడట్లే.
ఎస్.
ఒకవేళ అరే ఆడు చాలా తాగుబోతూ తిరుగుబోతూ అనే మనం మెన్షన్ చేస్తే అడిగేంట్రా సంపాదిస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు రా. చూసారా వెర్షన్ మారిపోయింది. డబ్బున్నోడిదైతే ఒక వెర్షన్, డబ్బు లేని అనుకో ఏ తాగుబోతు కదా ఎప్పుడు పని పాట ఉండదు, తాగి పడిపోతాడు అని అంటారు. అదే డబ్బున్నోడు ఎంజాయ్ చేస్తే వాడిగేంట్రా సంపాదిస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. చూసారా, రెండు ఒకటే.
ఎస్.
అట్లాగా ప్రతీది కూడా ఇప్పుడు డబ్బున్నోళ్ళు చిరిగిపోయిన ఇప్పుడు టాన్ జీన్స్ అంట ఏమైనా వేసుకుంటే అది పాష్ స్టైలు, అది పేదవాళ్ళు వేసుకుంటే ఏ గలీజ్గా ఉన్నాడు, ఆ డ్రెస్ ఏంట్రా అలా ఉన్నాడ్రా అని అంటాం కదా, పేదరికమే.
ఎస్. అవును, పేదరికం అంటారు.
సో అట్లాగా రకరకాలవన్నీ కూడా జనాలు చూసి ఆ డబ్బుకు డబ్బు వెనక పాకులాడుతున్నారు, డబ్బు కోసం ఏదైనా చేస్తున్నారు, దేనికైనా రెడీ అవుతున్నారు.
ఎస్.
అది ఆడా కాదు మగ కాదు. సో మేబీ ఇప్పుడు ఆ వీడియో చూస్తే వర్షిణి అనే అమ్మాయి అమాయకురాలైనా, ఈమెకి ఏమైనా మాయ పెట్టి మాయ చేసి lady aghori పెళ్లి చేసుకుందా అనుకున్న వాళ్ళంతా ఇప్పుడు ఆ వీడియో చూస్తే లేదు, ఈమె ముందు రాజ్నాథ్ అఘోరి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా సెట్ అవ్వకపోతే ఇటు వచ్చిందా అంటే ఈమెకి డబ్బే ప్రాధాన్యమా అనే సందేహాలు అయితే వస్తున్నాయి.
ఎస్.
బట్ మేబీ వీడియో చూసినంత మాత్రాన వాస్తవం, మేబీ ఆ వీడియోలో డ్యాన్స్ చేసింది వాళ్ళు బలవంతంగా ఏమని చెప్పారేమో, ఆమె బెదిరించి వేయించుకున్నారేమో, చెప్పలేము. కాకపోతే ఆమె నవ్వుతూ హుషారుగా కూడా డ్యాన్స్ చేస్తుంది యాక్టివ్గా.
అవును, చాలా యాక్టివ్గా.
కాకపోతే రకరకాల సందేహాలు వస్తాయి. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కొన్నిసార్లు ఎలా చేస్తున్నారంటే మనకు ఫ్రీ పబ్లిసిటీ కావాలి, సరే కానివ్వండి, జస్ట్ అనుకుంటే అనుకోని మనకి ఫ్రీ పబ్లిసిటీ వచ్చేసిందిగా. ఇప్పుడు నిన్న ఎవరు రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం, మళ్ళీ లావణ్యకి రాజ్ తరుణ్కి సంబంధం లేదనుకున్నప్పుడు లావణ్య ఉన్న ఇంటి ముందు దగ్గరికి వెళ్ళి ఈ రాజ్ తరుణ్ తల్లిదండ్రులు ఎందుకు వెళ్ళి అక్కడ ఉండాలి?
అవును.
ఆ ఇల్లు ఎవరిది అంటే రాజ్ తరుణ్ ఉందా? ఇన్ని రోజులు లావణ్య ఎందుకు ఉంది?
ఎస్. ఎందుకుంది?
ప్రశ్నలన్నీ వస్తాయి కదా.
ఎస్.
అల్టిమేట్గా ఏంటంటే ఫ్రీ పబ్లిసిటీ వాళ్ళకి, ఓ మన గురించి మాట్లాడుకుంటున్నారా, సరే ఒక బిస్కెట్ వేద్దాం మన గురించి ఫ్రీగా మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఆర్జీవి గారు కూడా ఒక చిన్న ట్వీట్ చేసి వదిలేస్తాడు, దాని మీద మనం అందరం కూచేసుకుని ఇలాగే పిచ్చాపాటిగా మాట్లాడేసుకుంటుంటాం.
ఎస్.
అని ఎందుకు అలా ట్వీట్ చేశాడు, ఎవరి కోసం ట్వీట్ చేశాడు, ఎక్కడ ఇలా అన్నాడంటే ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కోసం అయిందా, ఖచ్చితంగా చంద్రబాబు కోసం అయింటుందా, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి అయింటుందా, మనం కొట్టేసుకోవడమే. ఆయన అది చూసి ఎంజాయ్ చేస్తుంటాడు, చూసారా ఒక చిన్న ట్వీట్ వేసాను ఎట్లా మాట్లాడాను. ఇది కూడా ఒక రకమైన పబ్లిసిటీ స్టంట్ ఇది కదా.
అవును.
సో వీళ్ళు కూడా మేబీ ఆ పబ్లిసిటీ స్టంట్ కోసమో పబ్లిసిటీ కోసమో, లేదంటే మేబీ ఆవిడే అలా రిలీజ్ చేయించారేమో, నా గురించి ఎంతమంది బాధపడిపోతున్నారో అవసరం లేదు, నేను హ్యాపీగానే ఉన్నాను, నేను కావాలని డిసిషన్ తీసుకున్నాను ఉద్దేశంలో ఆమె ఎవరితోనో రిలీజ్ చేయించారేమో వీడియో, ఎవరికి తెలుసు.
ఎస్ సార్, అవును.
రకరకాల యాంగిల్స్ అండి. అల్టిమేట్గా మనిషి బతకడానికి ఉండడానికి కావాల్సిన డబ్బు కావాలి, అంతకు మించి కూడా కావాలని కోరుకుంటారు. అది అందరికీ సాధ్యం కాదు, సాధ్యమైన వాళ్ళు ఆ దారులు వెతుక్కుంటున్నారు. ఇప్పుడు ఇవాళ రేపు యూట్యూబ్లో కాదు సోషల్ మీడియా రకరకాల వార్తలు కదా, పిచ్చి పిచ్చిగా అది కలియుగం ప్రభావమో లేదంటే వేలం వెర్రితో పిచ్చి పిచ్చిగా మనం కూడా సోషల్ మీడియాలో కనబడాలని వేలం వెర్రో తెలియదు.
ఎస్.
కానీ నిన్న కూడా చూడండి, గంగా నదిలో ఉంటే ఎవరో అమ్మాయి తన కూతురుతో వీడియో తీపించుకుంటుంది నదిలో దిగుతున్నట్టుగా, జస్ట్ గట్టు జారింది చనిపోయింది.
అవును.
అమ్మా అమ్మా అని అరుస్తుంది ఆ చిన్నపిల్ల వీడియో తీస్తూ. ఆ వేలం వెర్రి ఏంటి అంటే అలాంటి వీడియోలు తీసి పెడితే వాళ్ళ లైక్స్ వ్యూస్ వస్తే డబ్బులు కావాలి, మళ్ళీ అక్కడ అల్టిమేట్గా డబ్బే.
ఎస్.
ఇంకో దగ్గర ఎక్కడో మహారాష్ట్రలో ఎక్కడో ఒక అమ్మాయి ఆ ప్రియుడు పెద్ద కోట మీదకి ఎక్కి ఆ అమ్మాయిని చెయ్యిలా పట్టుకున్నాడు. ఆ అమ్మాయి హ్యాండ్లో సెల్ఫీ తీస్తుంది, నా ప్రియుడు చూసారు నన్ను ఇలా పడిపోతుంటే నన్ను పట్టుకున్నాడు అన్నట్టు. పొరపాటున అటు చెయ్యి జారితే ఆ పై కోట నుంచి పడితే, కొండ మీద ఉన్న కోట నుంచి
Happy ending.
Happy ఇంకా పైకే కదా, Happy end.
Happy ending actual.
Sir అంటే అలాంటి పిచ్చి చేష్టలు దేనికోసం అంటే అల్టిమేట్గా డబ్బు కోసమే.
Yes.
విచక్షణ కోల్పోయి కాదు, ఉండే ఏదో ఏదో రిస్క్ చేయాలరా తప్పదురా అనేలా ఉంటున్నారు. మేబీ ఆమె ఆ రిస్క్ చేసిందేమో, లేడీ అఘోరిని పెళ్లి చేసుకుంది, ఏముంది ఇవాళ రేపు ఎవరో ఒకరు తోడు కావాలి, చేసుకున్నాం, హ్యాపీగా లైఫ్ వెళ్తుంది, తినడానికి ఉండడానికి ఎంజాయ్ చేయడానికి ఏమి కష్టపడకుండా డబ్బులు వచ్చినా కూడా హ్యాపీయే కదా, కావాల్సింది అందరూ అదే కోరుకుంటున్నారు కదా.
Yes.
అంటే ఇది ఒక ఊహాజనితమైన అనుకుంటున్నాం. అసలు విషయం ఏంటంటే మళ్ళీ ఇంకా రేపొద్దున మళ్ళీ ఇంకో వీడియో రిలీజ్ అయితే మనం ఇంకోలా మాట్లాడుకుంటామేమో. ఇవన్నీ ఎక్స్పెక్టేషన్సే because of money.
Yes sir. అవును.
చూద్దాం మరి.
Okay. Okay sir. Thank you.
Thank you.